హలో మిత్రులారా, మన antaratma ఛానల్కి స్వాగతం. ఏం లేదు, నాకు ఇక్కడ ఇంకా కూర్చోంటే దాదాపు ఒక 500 మీటర్లు ఉంటుంది. మా చెరువు అనేది బాగా కంటికి స్పష్టంగా కనపడుతోంది. అంటే మనం తీసుకునే 5G mobile, నాదైతే మోటో మొబైలు, దీని కాస్ట్ వచ్చేసి 13,000 మాత్రమే. ఇటువంటి మొబైల్లో మనం తీయగలమా అంటే, ఇటువంటి మొబైల్లో మన కంటికి ఏది చెరువు అని స్పష్టంగా కనపడింది, ఈ మొబైల్లో ఈ కెమెరాలో చూపించగలమా లేదా అని చూద్దాము అనిపించింది. మీకు కూడా చూపిస్తా చూడండి. కొంచెం జూమ్ చేద్దాం, ఇంకా అలాగే ఉంది, ఇంకొంచెం జూమ్ చేద్దాం. ఇంకా మనకేం చెరువు అన్నట్లు గుర్తుపట్టడానికి ఏం అవకాశం లేదు. ఇంకొద్దిగా జూమ్ చేసేద్దాం. ఇంకా అంతే, ఫుల్ జూమ్ అయిపోయింది, ఇంకేం జూమ్ లేదు మనకి. చూడండి, ఇప్పుడు మీకు కనపడుతోందా ఆ చెట్ల మధ్యలో? అది వాస్తవంగా చెరువు అన్నమాట. దాదాపుగా 500 మీటర్ల దూరంలో ఉంది. పర్వాలే, మనం తీసుకోండి ఈ 13,000 రూపాయల మొబైల్ కూడాను మనకు న్యాయం చేస్తుంది. మనలాంటి సామాన్యులకి వీడియోలు చేయడానికి ఇలా పనికి వస్తుంది. ఎవరైనా యూట్యూబ్ వీడియోలు కానీ లేదంటే ఏదైనా మంచి మంచి సీనరీస్ ఇటువంటివి తీసుకొని అలవాటు ఉండేవాళ్ళు కూడా ఇటువంటి చిన్న చిన్న మొబైల్ కొనుక్కుంటే కూడా ఈ మొబైల్ కెమెరాలతో కూడా కొంచెం గడ్డ ఎక్కొచ్చు అనిపిస్తుంది. మీకు అనిపించిందా లేదా చూడండి. కొంచెం ఇప్పుడు చూడండి, షేక్ కాకుండా పట్టుకుంటా చూడండి. అది ఏకంగా చెరువు, బాగా నీట్గానే పర్వాలేదు, చెరువు అని అయితే గుర్తుపట్టవచ్చు. ఓకే మిత్రులారా, ధన్యవాదములు.